ఎంత మంచి మంచి వీడియోస్, ఎక్కువ వ్యూస్ పోయిన వీడియోస్ అన్నీ ఒక్కసారిగా డిలీట్ అయిపోయినాయి. అంతే, డిలీట్ అయిపోయినాయి. అసలు అర్థం కాల. Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చాలా రోజులైంది కదా బా వీడియో తీసి. ఈ రోజుకి ఎన్నో రోజు?
12వ రోజు.
12వ రోజు. ఇంతకుముందు తీసిన వీడియోకి అంతకుముందు తీసిన వీడియోకి గ్యాప్ ఎంత తెలుసా? ఒక వారం. ఇలా వీడియోస్ లేట్గా చేయడానికి కారణం ఏంటంటే, ఆ కారణం మీకు చెప్పడానికైతే మీ ముందుకు వచ్చాము. యాక్చువల్లీ అసలు ఆ వీడియో తీస్తామనేసి అయితే కూడా నేను అనుకోలేదు. మళ్ళీ వ్లాగ్స్ తీస్తాము, తీయలేము, అసలు ఎట్టయిపోతుందో తెలియలేదు. నాకు కొంచెం డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. అది ఇద్దరం కలిసి మాట్లాడుకొని మన వాళ్ళకి ఒక క్లారిటీ ఇవ్వాలి ఈ వీడియోస్ గురించి అని అయితే మీ ముందుకు రావడం జరిగింది. మీరు కరెక్ట్గా చూసుకున్నట్లయితే మన ఛానల్ నేమ్ కూడా మారిపోయింది. మార్చాను నేనే, శ్రీను విపిఎం. శ్రీను విపిఎం అంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. మేము ఇంతకుముందు ఏం చేస్తున్నాం తెలుసా? మేము కవర్ సాంగ్స్ చేస్తున్నాం ఇంతకుముందు. నేను 3 సంవత్సరాల ముందు కవర్ సాంగ్స్ ఛానల్ ఒకటి పెట్టాను, శ్రీను విపిఎం అనే ఛానల్ పెట్టాను. ఆ కవర్ సాంగ్స్ నేను చేస్తున్నాను, 3 సంవత్సరాలు చేశాను. మంచి సాంగ్స్ తీశాను, చిరంజీవి గారి సాంగ్స్ మన తీశాను, కొత్త హీరో సాంగ్స్ అంతా తీశాను. మన చిరంజీవి గారి సాంగ్స్ మంచి వ్యూస్ వెళ్ళాయి లక్షలలో. ఒక 2 సాంగ్స్ అయితే మిలియన్ వ్యూస్ వెళ్ళాయి అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా జరుగుతూ ఉండే ప్రాసెస్లో ఏంటంటే మాకు ఆ ఛానల్ మంచిగా పేరు తీసుకొచ్చింది. చాలా అంటే చాలా మంచి సపోర్ట్ చేసింది. మన ఆ ఛానల్ వాళ్ళు కూడా కవర్ సాంగ్స్ సబ్స్క్రైబర్స్ మంచి సపోర్ట్ చేశారు. చాలా అంటే చాలా ముందుకు వెళ్ళిపోయింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను కూడా. 3 సంవత్సరాలు అంటే నేను నాకు సంవత్సరం పెట్టి 2 నెలలు 2 సంవత్సరాలు కష్టపడితే 3వ సంవత్సరంలో Sandhya వచ్చిందనమాట మా ఛానల్లోకి, ఆ శ్రీను విపిఎం ఛానల్లోకి Sandhya వచ్చిన తర్వాత చిరంజీవి గారి సాంగ్స్ కొంతమంది చేశాను నేను. చేస్తే అంటే ఇద్దరం కలిసి మీ జోడీ బాగుంది, మీ జంట బాగుంది అనేసి మంచి వ్యూస్ వచ్చాయి, మంచి కామెంట్స్ వచ్చాయి, మంచిగా సపోర్ట్ చేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఆ ఛానల్ ఉన్నప్పుడు చేసుకుంటా చాలా బాగున్నాము. ఆ ఛానల్కి సబ్స్క్రైబర్స్ వచ్చి వాచ్ టైం కంప్లీట్ అయిపోయి మోనిటైజేషన్ అయ్యింది. మోనిటైజేషన్ అయ్యి మనకి డాలర్లు పడ్డాయి. డాలర్లు పడి అది
యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చింది.
యాడ్సెన్స్ పిన్ వచ్చింది. దాన్ని అప్లై కూడా చేసాము.
వచ్చేసి
అప్లై చేసినాక ఇంక మనకి ఆ డబ్బులు వచ్చే టైంలో ఛానల్ ఏమైందో తెలుసా? ఛానలు వీడియోసు ఎంత మంచి మంచి వీడియోస్, ఎక్కువ వ్యూస్ పోయిన వీడియోస్ అన్నీ ఒక్కసారిగా డిలీట్ అయిపోయినాయి. అంతే, డిలీట్ అయిపోయినాయి. అసలు అర్థం కాల, ఏందబ్బా ఇది ఇంత పొద్దున బాగా చూసుకున్నాను. ఒక రోజంతా ముందు ఛానల్ని బాగా చూసుకున్నాను, బాగా చేస్తూ మళ్ళీ చేసి పొద్దున్న నిద్రపోయి లేసేకాడికి పొద్దున్నే లేచి మామూలుగా అందరూ ఏది చూస్తారో నేను ఛానల్ చెక్ చేసేది అనమాట. వైటీ స్టూడియోలోకి వెళ్ళేసి చూస్తే వీడియోస్ లేవు. ఏమైనా వ్లాగ్స్ చేసే మధ్య మధ్యలో షూటింగ్ దగ్గర ఇట్లా ఉన్నాం అట్లా ఉన్నాం అంటే చిన్న చిన్న వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ ఉన్నాయి. ఏంది వీడియోస్ ఏం లేవు అనేసి మనీకి ఫోన్ చేసిన. మనీకి అంటే మనీ ముద్దు, మనీకి ఫోన్ చేసి, నాకు చాలా మంచి అంటే ఫ్రెండ్ అనమాట. మనీకి ఫోన్ చేసి మనీ వీడియోస్ లేవు, మనీ డిలీట్ అయిపోయినాయి, ఎట్లా మనీ ఏంది అనేసి అడిగితే మనీ ఉండు శ్రీను నేను ఒకసారి చూస్తానన్నాడు. మనీ చూసి కూడా ఏం శ్రీను సడన్గా లేవు, ఏమైపోయి, ఏమన్నా నువ్వు తెలియకుండా నొక్కేనావా ఏదో అనేసి అడిగాడు. ఏం నేను నొక్కలేదు, మనకు తెలిసిందో నొక్కుతా, మనం మోనిటేషన్ చేసి యాడ్సెన్స్ పిన్ అప్లై చేసి ఇంత చేసుకున్నావు అని తెలియకుండా ఊరిని ఎలా నొక్కుతాను, నొక్కలేం కదా. అది సడన్గా వీడియోస్ డిలీట్ అయిపోయేకాడికి కొంచెం బాధేసింది అనమాట. చూడండి 3 సంవత్సరాల కష్టం ఒక్కసారిగా ఎవరో సింపుల్గా తీసేశారనమాట. అది అలా ఛానల్ డిలీట్ అయిపోయి మళ్ళీ ఇంకో అన్న అడిగితే అన్న వండుకొని మళ్ళీ నీ ఛానల్ ఏదో పొరపాటున అయి ఉంటుందేమో ఒకసారి నువ్వు చెక్ చేసుకో శ్రీను అన్నాడు. నేను చెక్ చేసుకోవడానికి నాకు తెలిసిన ఏం చేశానంటే మళ్ళీ ఒక సాంగ్ చేశా. మళ్ళీ ఒక సాంగ్ చేసి అప్లోడ్ చేశా. అప్లోడ్ చేస్తే 50,000 వ్యూస్ పోయినాయి. 50,000 వ్యూస్ పోతే అది ఒకరోజు అప్లోడ్ చేశా, రెండో రోజు డిలీట్ అయిపోయింది. అది కూడా అంతే, డిలీట్ అయిపోయింది. నాకు నమ్మకం వచ్చేసింది. అదే పక్కన వాళ్ళతో వేరే పెద్ద యూట్యూబర్లతో చెప్తే అన్నారు, నీ ఛానల్ నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా నీ మెయిల్ ఐడి ఇవి తెలుసుకొని నీ ఛానల్లో వీడియోస్ ఎత్తేస్తుండొచ్చు, లేదా నీ ఛానల్ హ్యాక్ అయ్యి ఉండొచ్చు, వేరే ఇంకా ఎవరైనా నీ ఛానల్ హ్యాక్ చేసి ఉండొచ్చు అనేసి అన్నారు. నేను వెళ్ళి చూశాను, సెట్టింగ్స్లోకి వెళ్ళి చూశాను, అక్కడ ఛానల్ క్రోమ్లోకి వెళ్ళి ఓనర్ ప్లేస్లో అంతా చూశాను. అంత అక్కడ లేకపోయేకాడికి ఇంకోటి ఏమనిపించిందంటే, మన ఛానల్ని ఎవరన్నా ఎట్టో నాకు తెలిసి నేను ఏమనుకుంటున్నానంటే నా ఛానల్ ఎవరో వీడియోస్ డిలీట్ చేస్తున్నారు అనేసి అనుకున్నాను. నా ఛానల్ ఎవరో హ్యాండ్ ఓవర్లో ఉందనేసి అనుకొని ఫిక్స్ అయ్యి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు తర్వాత నాకు వేరే ఛానల్ పెట్టి అప్పటికి కవర్ సాంగ్స్ కంటిన్యూ మళ్ళీ ఫస్ట్ నుంచి కంటిన్యూ చేద్దాం అనే పరిస్థితిలో నా సిచ్యువేషన్ ఎలా ఉండిందంటే, నాకు అప్పుడు చిన్న పాప అనమాట, కూతురు పుట్టింది ఫస్ట్, చిన్న పాప. ఆ చిన్న పాపను పెట్టుకొని బయట వెళ్ళి వీడియోస్ తీలేం, వదిలేసి వెళ్ళి తీలేం, ఎట్లా తీలేం. నేను ఒక్కడు చేద్దామన్నా కూడా కుదరకపోయా. చిన్న పాపను పెట్టుకొని ఇంట్లో అమ్మ వాళ్ళు అడిగేదనమాట, ఏందిరా నువ్వు అక్కడ ఎక్కడ తిరిగేసి వస్తావు, చిన్న పాప ఉండేది ఇంట్లో, ఏంది నువ్వు అనేసి. చిన్న పాప ఉన్నప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి కదా. అట్లా సమయంలో నేను చేయలేక వేరే ఛానల్ కొత్త ఛానల్ పెట్టలేక ఆగిపోయాను అనమాట. ఆగిపోయేకాడికి మళ్ళీ నాకు అనిపించింది కొంత, అదే వ్లాగ్ ఛానల్ పెట్టుకుందాము అనేసి అయితే ఐడియా వచ్చింది. ఐడియా వచ్చి మనం ఎప్పుడు వ్లాగ్ ఛానల్ పెట్టలా, అది ఎలా రన్ చేయాలి, దానికి ఎలాంటి ఉంటాయి, ఇట్లా ఎట్లా సక్రమంగా ఎలా చేసుకోవాలో నాకు తెలియదు. తెలియకపోగా నాకు ఆ శ్రీను విపిఎం ఛానల్ ఉన్నది కదా, ఆ ఛానల్ని ఏం చేశానంటే డిలీట్ చేసాను. ఫస్ట్ ఛానల్ డిలీట్ చేసాను. ఛానల్ డిలీట్ చేసే కాడికి వ్లాగ్స్ ఎవరు చేస్తున్నారు చూస్తే నాకు తెలిసిన ఒక అన్న కనిపించాడు. కనిపించి నేను వెంకీ అన్న పిలుస్తానని అన్న చెప్పాడు. అన్న కూడా యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాడు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అన్నని మీకు ఛానల్ పేరు చెప్పి మీకు పరిచయం చేస్తాను. ఇప్పుడైతే వద్దు, అన్నని మామూలుగా నేను వెంకీ అన్నని పిలుస్తాను. అన్న వండుకొని చెప్పాడు, శ్రీను వ్లాగ్ ఛానల్ పెట్టుకో, నువ్వు అన్న నా సిచ్యువేషన్ చెప్పాను అనమాట. నువ్వు ఉండే సిచ్యువేషన్కి నీకు సరిపడా ఛానల్ ఏంటంటే వ్లాగ్ ఛానల్. ఎందుకంటే నువ్వు ఇంటి దగ్గరే ఉంటావు, నువ్వు మీ వైఫ్ ఇంటి దగ్గరే ఉంటుంది. ఒక్క 10 నిమిషాలు కష్టపడ్డారంటే వ్లాగ్ వీడియో వస్తుంది, అప్లోడ్ చేసుకొని నువ్వు పనికి వెళ్ళొచ్చు, నీ భార్య బాగుండొచ్చు, ఇంటికాడ ఉండొచ్చు, మీకు ఏ ఇబ్బంది ఉండదని చెప్పాడు. మంచి సలహా ఇచ్చాడు అనమాట. నా సిచ్యువేషన్కి నాకు దగ్గర సలహా ఇచ్చాడు అన్న. బాగానే ఉంది. నా పరిస్థితిలో నేను అట్లా వీడియోస్ వద్దు, ఏమి వద్దు, అసలు మెంటల్ వచ్చేసింది. అట్లా టైంలో నేను ఈ యూట్యూబ్ ఫీల్డ్ వదలలేక చాలా బాధపడ్డాను. బాధపడి సరేలే నాకు అన్న సలహా ఇచ్చాడు, నేను అనుకున్న ప్రకారం అన్న కూడా కొంచెం మంచిగా ధైర్యం చెప్పాడు అనమాట. చెప్తే నేను వెంటనే ఛానల్ పెట్టడం జరిగింది. అది కూడా ఈ ఛానల్ పెట్టాను. దీనికి నేమ్స్ ఎన్నో మార్చేసాను, ఎన్నో మార్చేసి చేసుకున్నా. నాకు అన్ని నేమ్స్ కుదరలేదు, నచ్చలేదు. <laughs> ఏం నాకు నచ్చిన నేమ్ శ్రీను విపిఎం, నాకు ఇష్టమైన పేరు అనమాట అది. అందుకనేసి నా పేరే విపిఎం అంటే వరదయ్యపాలెం మా ఊరు. నాకు ఫస్ట్ నుంచి ఆ పేరంటే ఇష్టం, ఆ పేరుతోనే ఏదైనా జరగాలి <laughs> అనేసి అయితే అనుకుంటున్నాను. ఇన్స్టాలో కూడా అదే పేరు పెట్టున్నా. అది ఆ పేరైతే ఇప్పటితో పెట్టేశాను. అందువల్ల చేసుకున్నాం. అది అయిపోయిన తర్వాత అయిపోయింది, ఛానల్ పెట్టేశాను. ఛానల్ పెట్టేసి ఆ ఛానల్ చాలా సెక్యూరిటీ పెట్టుకున్నాను. మంచి చాలా అంటే ఈ ఛానల్ నా హ్యాండిల్ ఎవరు పెద్దగా ఏం చేయలేరు అనమాట, అంత సెక్యూరిటీ పెట్టుకున్నాను. పెట్టుకొని వీడియోస్ అప్లోడ్ చేశా. ఏం మనకెవరు వస్తారులే, అయినా మనము ఇప్పుడే వస్తున్నాము, అలవాటు చేసుకోవాలి అనేసి అందరినీ ఎలా మన వీడియోస్ చూస్తారనేసి డౌట్ వచ్చేసింది. చేద్దాం చేద్దాం ఎట్టో అయితే చేద్దామనేసి అయితే ఒక నాకు ఇచ్చిన నాకున్న ఒక ధైర్యంతో మా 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 వాళ్ళు కొంతమంది ఇచ్చిన ఒక ధైర్యంతో చేశాను వీడియోస్. చేసి పారి నూగినా చేసేసే కాడికి అంతే మంచిగా వచ్చాయి. కాబట్టి మీరు ఇప్పటి రీసెంట్ వీడియోస్ కంటే ఓల్డ్ వీడియోస్ వెళ్ళి చూడండి, మంచిగా ఉంటాయి వ్యూస్, చాలా బాగున్నాయి.
నేను చేసిన స్టార్టింగ్లో వ్యూస్ చాలా బాగా వచ్చాయి. చాలా బాగా వచ్చేకాడికి పర్లేదు, మనల్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, వ్లాగ్లో కూడా సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది ఏమన్నారంటే, కొంతమంది తెలిసిన వాళ్ళు అడిగారు, అరే మీ జంట దేంట్లైనా సూపర్ రా అనేసి అన్నారు. చాలా బాగుంటారు, చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగా చేస్తున్నారు వీడియోస్, మంచిగా చేయండి, కంటిన్యూ చేయండి, ఆపొద్దు అనేసి అన్నారు. తెలిసిన వాళ్ళు కూడా, తెలిసిన అన్న కూడా అట్లా అన్నాడు. మన మనీ ముద్దు కూడా, మనీకి కూడా ఛానల్ పెట్టాను నేను చెప్పలే, ఎక్కడ కోపపడతాడో అనేసి. అంటే కవర్ సాంగ్స్ చేస్తున్నాను కదా, నేను ఛానల్ డిలీట్ చేసిన వెంటనే మనకి కోపం వచ్చింది అనుకున్నాను. అన్నాక చెప్పాను, అవునా శ్రీను, ఆల్ the best, బాగా చేసుకో, బాగా రన్ చేయి, నీకు ఖాళీగా ఉన్న టైంలో ఇంకో ఛానల్, అది చెప్పా, ఇంకో ఛానల్ పెడతాను శ్రీను, పెట్టాలి మనీ అనేసి అన్నా. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు నా సిచ్యువేషన్ మనీ కూడా అర్థం చేసుకొని అయితే నాకు మంచి సలహా ఇచ్చాడు. అట్లా నేను ఛానల్ పెట్టి జరుపుకుంటూ వస్తున్నా. ఇది కూడా బాగానే జరుగుతూ ఉంది, మంచిగా వ్యూస్ వస్తున్నాయి. చేసుకున్న సమయంలో నాకు ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. వచ్చాయిలే, ఇంట్లో ఉంటాయి కదా, అందరికీ ఉంటాయి, నాకు కూడా ఉన్నాయి. నన్ను కొద్ది రోజులు ఆపాల్సి వచ్చాయి. ఆ విధంగా కొద్ది రోజులు నేను ఆగిపోయాను అనమాట. ఆగిపోయాకాడికి నా వ్యూస్ కొంచెం తక్కువ వస్తున్నాయి వీడియోస్కి. అంతే కదా, వీడియోస్ డైలీ చేస్తుంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది, అందుకని తక్కువ వస్తున్నాయి అనేసి నేను ఏమనుకున్నానంటే, మనకి ఛానల్ అచ్చుదల లేదు, మళ్ళీ కవర్ సాంగ్స్ చేద్దాము అనేసి అనుకున్నా. అసలు అనుకోనే నేను నేమ్ కూడా మార్చిన, మెయిన్ అది సంధి కోసం, మా Sandhya మా పాప కోసం వ్లాగ్ ఛానల్ పెట్టాను. అంటే ఇంకా వీళ్ళతో కలిసి సంధ్యని చూపించవచ్చు, పాపను చూపించవచ్చు, ఇంట్లో మన అన్నీ షేర్ చేసుకోవచ్చు అని పెట్టాను. అట్లా అనుకున్నాను. మళ్ళీ కవర్ సాంగ్స్ చేసుకుందాము అట్లా ఇట్లా అనేసి అనుకున్నాను. అందుకే నాకు ఇష్టమైన పేరు కూడా పెట్టుకున్నాను. కాకపోతే ఏంటంటే నైట్ ఒక అన్న ఫోన్ చేశాడు. నైట్ కూడా ఒక అన్న ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, శ్రీను ఏంటి వీడియోలు పెట్టట్లేదు, డైలీ మీ వీడియో స్టార్టింగ్ నుంచి నేను చూస్తాను, అసలు ఏంది నువ్వు వీడియోస్ పెట్టట్లేదు, చేయండి అబ్బా అని చాలా మంచి మాటలు చెప్పాడు. కొంచెం ధైర్యం వచ్చింది అనమాట. ధైర్యం వచ్చి నేను కవర్ సాంగ్ చేసేద్దాం అనుకున్నప్పుడు నాకు వ్లాగ్ ఛానల్ పెట్టావు కదా, మీ వాళ్ళంతా నీకు వ్లాగ్ కోసం వెయిట్ చేస్తుంటారు, నువ్వు వ్లాగ్ ఛానల్ వ్లాగ్స్ చేయి శ్రీను, కావాలంటే నువ్వు వేరే ఫోన్ తీసుకొని వేరే ఛానల్ పెట్టుకొని దాంట్లో కవర్ సాంగ్స్ చేయి, నువ్వు ముందు నుంచి నిన్ను ఇష్టపడి ఎంత ప్రేమగా వచ్చుంటారు నీ సబ్స్క్రైబర్స్, నీ వీడియోస్ నచ్చితేనే కదా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తారు, నువ్వు ఏం చేస్తున్నావు వ్లాగ్ చేస్తున్నావు, వ్లాగ్స్ నచ్చే కదా నేను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నువ్వు సడన్గా కవర్ సాంగ్స్ చేస్తే ఎట్లా అనేసి అడిగాడు. అది నిజమే, కానీ అది నాకు తెలుసు, కానీ నేను అది ఈ దీంట్లో మర్చిపోయేసి <laughs> కొంచెంలో వదిలేస్తున్నాను. అలా జరిగిందనమాట. అంటే నైట్ నైట్కి లేచి అదే నైట్ నైట్కి అన్న ఫోన్ చేసి అలా చెప్పడం వల్ల కొంచెం ఆలోచించాను, నైట్ అంతా ఆలోచించాను, నిద్రలేదు. పొద్దున్న లేచి సంధ్యతో డిస్కస్ చేశా. డిస్కస్ చేస్తే అట్లా కాదు అట్లా కాదు మనకి సిచ్యువేషన్ అయినా ఇప్పుడు కూడా పాప కొద్ది రోజులు పాలు మానేస్తుంది. పాలు మానేసి కొంచెం ఎదిగిపోయింది. ఇంకొద్ది రోజు పాపకు 1.5 సంవత్సరం అండి. కొద్ది రోజులు బాగా వచ్చేసింది. ఇంకా వేరే వాళ్ళ దగ్గర ఇచ్చినా ఉంటుంది. అసలు ఇప్పుడు కూడా లేదు చూడండి, పిల్లకాయలు ఎత్తుకెళ్ళిపోయినారు. ఆ విధంగా ఇప్పుడు కొంచెం ఖాళీ టైం దొరుకుతుంది అనమాట. కానీ ఏమనుకుంటున్నానంటే నేను కవర్ సాంగ్స్ మీద నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. నేను డ్యాన్సర్ని అండి, మీరు చూసారు లేదో, నేను ఒక డ్యాన్సర్ని కాబట్టి నాకు డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అది కూడా చెయ్యాలి, దాంట్లో కూడా నేను ముందుకు పోవాలనేసి అయితే కోరిక. అందుకనేసి నాకు ఇష్టమైన మిమ్మల్ని అయితే వదిలేసి దాంట్లోకి వెళ్ళాల. మీకోసం వీడియోస్ చేస్తూనే ఉంటాను. మీరు సపోర్ట్ చేస్తారనేసి, నా బాధ మీరు అర్థం చేసుకుంటారనేసి అయితే ఈ వీడియో చేయడం. ఇంక నుంచి దీంట్లో కూడా నేను కంటిన్యూగా వీడియోస్ చేస్తాను. దీన్ని మీరు ముందు నుంచి ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఆ విధంగా సపోర్ట్ చేయండి. నేను కొద్ది రోజుల్లో వేరే మొబైల్ కొనుక్కొని దాంట్లో నేను కవర్ సాంగ్ ఛానల్ పెట్టుకుంటాను, ఓకేనా? మీరు నేను వీడియోస్ చేయలేదని డిసప్పాయింట్ అయినట్టున్నారు. ఖచ్చితంగా డిసప్పాయింట్ అవ్వద్దండి. నా సిచ్యువేషన్, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను అలా చేయడం జరిగింది. నాకు ఎలా చెప్పాలి, మీకు చాలా క్లారిటీ చెప్పాలనుకున్నా, నేను ఎట్ట చెప్పాను తెలియదు. ఏదైనా తప్పులుంటే క్షమించండి. అది నా పరిస్థితి చెప్పాను అనమాట, ఇలా ఉంది, అందువల్ల నా సిచ్యువేషన్ నేను ఇలా వీడియోస్ చేయలేకపోయాను. నాకు వెనకట్లో ఇలా జరిగింది, అందువల్ల మీకోసం వచ్చారు. మీరు నన్ను చాలా వదలలే. నేను అసలు కవర్ సాంగ్స్ చేద్దామని ఇష్టమున్నా కూడా ఈ ఛానల్ని ఆపలేకపోతున్నా. ఎట్టబ్బా ఇంత నేను కవర్ సాంగ్స్ చేసినప్పుడు కూడా నాకు త్వరగా పెట్టిన వెంటనే ఇలా వ్యూస్ రాలేదు, ఇలా సబ్స్క్రైబర్స్ రాలేదు. అందువల్ల మిమ్మల్ని వదలలేక మీతో ఉండిపోతాను. కాకపోతే వ్లాగ్స్ చేస్తుంటాను. వేరే నాకు సమయం కుదిరినప్పుడు కవర్ సాంగ్స్ అయితే వేరే కొత్త మొబైల్ కొనుక్కొని స్టార్ట్ చేస్తాను. సో అది నేను స్టార్ట్ చేసినప్పుడు మీకు ఖచ్చితంగా చెప్తాను, దాన్ని కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా నుంచి మీ తలకాయ Sandhya రోజు ఇటు పెట్టుకొని welcome to my channel, welcome to my channel అని చెప్తుంది. ఓకే, తలకాయ గీరుకుంటూ తలకాయ కొట్టుకుంటూ ఎటోటి పడతాలేస్తో చూడండి. అప్పుడప్పుడు నేను కనిపిస్తాను. ఫోన్ ఇచ్చేసి Sandhya దగ్గర ఫోన్ ఇచ్చేసి అయితే పనికి వెళ్తుంటాను అనమాట. ఇంట్లో చూసుకోవాలి కదా, అందుకనేసి ఇంక నుంచి మీ తలకాయ రోజు Sandhya కంటిన్యూ చేస్తాం, ఓకేనా? సో కుకింగ్ చేస్తాము. మా ఇంట్లో కొన్ని ఉంటాయి కదా, తను ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు పాప నడిపించుకునేది, ఇవి ఏదో తనకి మీతో ఏదో ఏదన్నా చెప్పుకోవాలనేసి ఏదైనా అనిపిస్తే తను చెప్పుకుంటా చేస్తూ ఉంటుంది. వినండి, ఓకేనా? తను అసలు వీడియో తెలియదు, ఫోటోకి ఎలా పోజ్ చేయాలో తెలియదు, యాక్టింగ్ ఎలా తెలియదు. కాకపోతే తనని ఏదో ఒక మంచి యాక్టర్ చేద్దామనేసి అనుకుంటున్నా. చెయ్యి అంటే చేయదు అది. మీరు బాగా గమనించండి, ఎట్టో చేస్తుంటుంది అది. ఇంక నుంచి అయితే తప్పకుండా ప్రతిరోజు అయితే ఒక్క రోజు మిస్ అయినా రెండో రోజు కన్ఫామ్ మన వీడియో వస్తుంది. ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, నేను ఏమన్నా మిస్టేక్ తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నేను చెప్పాలనేసి చెప్పాను. నా అభిప్రాయం, నాకున్న వెనకట్లో నేను జరిగినట్టు, నేను అనుభవించినట్టువి, అనుభవిస్తున్నట్టువి చెప్పాను. అది ఇంక నుంచి మంచిగా సపోర్ట్ చేయండి. మంచిగా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసి మీకు ఏమైనా అనిపించిందో కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్లు తెలియజేశారంటే మాకు కూడా తెలుస్తుంది. ఓకేనా? అందరికీ <laughs> వీడియో చేసి చాలా రోజులైంది కదా, మాట్లాడుతుంటే మాట్లాడదామనిపిస్తుంది. ఇంకా త్వరగా వీడియో అయితే ఎండ్ చేయాలి. మన లెంత్ ఎక్కువైపోతుందని ఏం ప్రాబ్లం లేదు, అప్లోడ్ చేయడానికి డేటా లేదు.
లెంత్ ఎక్కువైపోతుంది. <laughs>
అలాంటి పరిస్థితిలో ఉన్నాను అనమాట. డేటా డబ్బులు బజార్కి వెళ్ళాలి, బైక్ కూడా రిపేరు, బజార్కి వెళ్ళాలంటే నడిచి వెళ్ళాలి. ఇప్పుడు ఈ వీడియోకి సరిపడా డేటా మన దగ్గర ఉంది, అందుకనేసి అయితే త్వరగా వీడియో ఎండ్ చేస్తున్నాను. 16 నిమిషాల దాటిపోయిందనమాట అది. ఓకే అండి, అందరికీ బాయ్. నెక్స్ట్ టైం రేపు సండే కదా, మంచి వీడియోతో వచ్చేస్తాం. ఓకేనా? ఓకే, మీ వీడియో ఇంకా ఓకే, అందరికీ బాయ్ అండి, బాయ్ బాయ్.